ఒకసారి సుభద్ర ఎప్పుడు చూసినా మా అన్నయ్య ఆడవాళ్లతో తిరుగుతూ ఉంటాడు, మా అన్నయ్య విషయంలో అంతా బాగుంది కానీ ఇది మాత్రం బాగోలేదు అని అనుకున్నది. నిజమే, ఎప్పుడు చూసినా కృష్ణుడు గోపికలతో ఆడుతూనే ఉంటాడు కదా. ఒక్కరా ఇద్దరా, 16,000 మంది. కృష్ణ భగవానుడు అది గ్రహించి సుభద్రను పిలిచి, సుభద్ర, యమునా నది అవతలి తీరంలో ఒక యోగి తపస్సు చేస్తున్నాడు, ఆయనకు భోజనం ఇచ్చిరా అని చెప్పాడు. వెళ్తాను కానీ ఇప్పుడు యమునా నది ప్రవాహం ఎంతో తీవ్రంగా ఉంది, పడవలు కూడా లేవు, ఎలా వెళ్ళేది అని సుభద్ర అడిగితే శ్రీకృష్ణ భగవానుడు, ఏమీ పర్వాలేదమ్మా, నువ్వు వెళ్ళు, యమునా నది ముందు నిలబడి అస్ఖలిత బ్రహ్మచర్య వ్రతనిష్ఠ గరిష్ఠుడైన శ్రీకృష్ణుడు పంపిస్తే వచ్చానని చెప్పు, ఆ నది నీకు దారినిస్తుంది, వెళ్ళు అని అన్నాడు. ఇది విన్న సుభద్ర ఇంతకన్నా అబద్ధం ఇంకొకటి లేదు అనుకుంది. అన్నగారి మాట కాదనలేక వెళ్ళి నది ముందు నిలబడి అలాగే చెప్పింది. నది సుభద్రకు దారి ఇచ్చింది. అంతే, సుభద్ర ఆశ్చర్యానికి అంతు లేకుండా పోయింది. ఇదేమిటి, ఇంతమంది అమ్మాయిలతో తిరుగుతూ కూడా బ్రహ్మచర్యాన్ని ఎలా పాటిస్తున్నాడు అని సందేహం కూడా కలిగింది. నదిని దాటి ఆ యోగికి భోజనం సమర్పించింది. యోగి ఆనందంగా మొత్తం భోజనాన్ని ఆరగించాడు. సుభద్ర ఆయనకు నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకుని వెనక్కి తిరిగి చూస్తే మళ్ళీ యమునా నది తీవ్రంగా ప్రవహించసాగింది. స్వామి, నదిని దాటుకొని ఎలా వెళ్ళేది అని సుభద్ర ఆ యోగిని అడిగింది. ఏమీ పర్వాలేదమ్మా, నది దగ్గరికి వెళ్ళి పుట్టినప్పటి నుండి ఉపవాసం చేస్తున్న మహాయోగి దగ్గర నుంచి నేను వస్తున్నాను, నాకు దారి ఇవ్వు అని చెప్పు, నది నీకు దారి ఇస్తుంది అని ఆ యోగి అన్నాడు. సుభద్రకి ఇంకా ఆశ్చర్యం వేసింది. ఇదేమిటి, నా ఎదురుగానే నేను ఇచ్చినది ఒక్క మెతుకు కూడా మిగలకుండా భుజించి ఉపవాసం అంటాడేమిటి అని అనుకుంది. అప్పుడు ఆ యోగి కాళ్ళు పట్టుకొని, మా అన్నయ్యేమో అలా అంటాడు, మీరు నా ముందే భుజించి ఉపవాసం అంటున్నారు, నాకేమీ అర్థం కావడం లేదు, నా సంశయాన్ని తీర్చండి అని ప్రార్థించి ప్రార్థించింది. అప్పుడు ఆ యోగి, పిచ్చిదానా, మీ అన్నయ్య గురించి నీకు తెలియదు. ఆయన స్థితి నుంచి ఆయన అలా చెప్పాడు. ఆయన శరీర స్థితితో సంబంధం లేనటువంటి వాడు. సదా బ్రహ్మంలోనే చరిస్తున్నాడు. అందుకే ఆయన బ్రహ్మచారి. కృష్ణ భగవానుడు ఆత్మస్వరూపి అన్నాడు యోగి. మరి మీ పరిస్థితి ఏమిటి స్వామి అని సుభద్ర అడిగితే, నా సంగతి కూడా అదే. నా శరీరం భోజనం చేసిందే కానీ నేను కాదు. బయట తిన్నట్లు కనిపిస్తున్న లోపల మాత్రం ఉపవాసం చేస్తున్నాను అని ప్రబోధించాడు ఆ మహాత్ముడు. ఇటువంటి స్థితే యోగ స్థితి. తన స్వభావంలో తన నిజస్థితిలో ఉండే యోగి ఎప్పుడు ఆనందంగా ఉంటాడు.